కీర్తి, కీర్తి,
ఏమిటండి
నేను ఇంటి సంగతులు ఏమీ పట్టించుకోవట్లేదన్నావుగా, ఇప్పుడు చూడు, హెయిర్ ఆయిల్ దగ్గర నుంచి నెయిల్ పాలిష్ దాకా మొత్తం అన్ని తీసుకొచ్చేసాను.
ఇవన్నీ? నేను తెమ్మనలేదే.
నువ్వు తెమ్మంటే నేను తేవడం మామూలే, కానీ బాధ్యత గల ఇంటి యజమానిగా ఇవన్నీ తీసుకురావడం నా ప్రథమ కర్తవ్యం.
అమ్మగారు గ్యాస్.
అంటే ఇప్పుడు నేను చెప్పిందంతా గ్యాస్ అని నీ ఉద్దేశమా?
అది కాదండి, ఇంట్లో గ్యాస్ అయిపోయిందని కొత్త సిలిండర్ కావాలని అమ్మగారికి చెప్తున్నానండి.
ఏది ఏమైనా ఈ మధ్య నువ్వు కొంచెం ఎక్కువ తోక జాడిస్తున్నావురా. ఇలా రా. నేను ఇంకా ఏమి చేయింది? కొట్టానంటే గోప గులాబ్ జామ్ అయిపోతుంది నాకు. ఇగో సరుకులు సర్దుకో.
ఎలాగో తెచ్చారు కదా, మీ చేత్తోనే తీసుకెళ్లి కిచెన్లో సర్దేయండి.
తీసుకురావడం వరకే నా చేతి పని, ఆ తర్వాత సర్దుకోవడం నీ చేతి పని.
సర్లేండి, ఇక్కడే ఉంచండి. మొక్కలకు నీళ్లు పోసిన తర్వాత నేనే వచ్చి సర్దుకుంటాను. నువ్వు రారా.
కొట్టి చంపేస్తా.
అబ్బా
డూప్లికేట్ డైరీ చదివాక కీర్తి రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలి. కీర్తితో నేను అదే ఒరిజినల్, ఇదే డూప్లికేట్, పంప మునిగింది.
అదేమిటండి కడ్డేత్తోనే వచ్చేశారు?
చల్లటి గాలి కోసం ఎవరి పని వాళ్ళు చూసుకోండి.
అమ్మగారు డైరీ.
జనవరి ఒకటి నూతన సంవత్సరం నాడు నేను కీర్తి దేవుడి గుడికెళ్ళి అభిషేకం చేయించాం. ఫిబ్రవరి నాలుగు కీర్తి నేను కలిసి గ్యాంగ్ లీడర్ సినిమాకెళ్ళాం. ఫిబ్రవరి ఆరు నేను కీర్తి కలిసి హోటల్ అప్సరాలో భోంచేసి ఇంటికొచ్చాం.
అమ్మగారు గ్యాస్.
గ్యాసా?
ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళండి. ఫిబ్రవరి మూడో తేదీ నుంచి పదో తేదీ దాకా అయ్యగారికి జ్వరం వచ్చి ఇంట్లోనే ఉన్నారే తప్ప బయటకు వెళ్ళలేదు కదా. మరి అలాంటప్పుడు ఈ సినిమాకి వెళ్ళాలన్నీ గ్యాసే కదండి.
నిజమేరా? మరైతే ఎందుకు ఇలా రాశారంటావు?
మీరు డైరీ కోసం తంటాలు పడుతున్న సంగతి అయ్యగారు తెలుసుకుని ఉంటారు. ఆ డైరీ లాంటి మరో డైరీ తీసుకొచ్చి మీ గురించి ఉన్నది లేనిది రాసి పారేశారు.
ఈ మధ్య అయ్యగారు ఎందుకు అబద్ధాలు చెప్పి నన్ను దగా చేస్తున్నారా?
మీరు అలా కంట తడిపెట్టకండి అమ్మగారు. మీరిద్దరూ సీతారాములు అయితే ఆంజనేయులు లాంటి ఈ సన్నాసిగాడు మీకు పంచనే బతుకుతున్నాడని సంగతి మర్చిపోకండి అమ్మగారు.
ఉంటే మాత్రం నువ్వేం చేయగలవురా?
అట్టా అనకండి అమ్మగారు. అయ్యగారిది సాయంకాలం సింగారం కాదు, తెల్లారి గట్ల తతంగం కదా. రేపటి నుంచి జాగింగ్కి నన్ను కూడా పంపించండి. అయ్యగారి సంగతి ఏమిటో తేల్చి పారేస్తాను.
కీర్తి, నేను జాగింగ్కి వెళ్ళొస్తాను,
అమ్మగారు నేను కూడా వస్తానండి.
సరే.
నువ్వెక్కడికి రా?
కొట్టానంటే గోప గులాబ్ జామ్ అయిపోద్ది నాకు. ఆ చూపేంట్రా నువ్వెక్కడికి?
మార్నింగ్ వాకింగ్ అండి.
పెళ్లికి వెళ్తూ పిల్లిని చక్కర పెట్టుకెళ్ళినట్టుగా వాకింగ్కి వెళ్తూ మళ్ళీ నువ్వు ఒకడవా నా వెనకాల?
ఇప్పుడు మీరు వెళుతున్నది పెళ్లికేం కాదుగా.
అంటే నువ్వే నా వెనకాల వీడిని డిటెక్షన్కి ఏర్పాటు చేసావా?
డిటెక్షన్ అనే ఎందుకు అనుకోవాలి? ఇప్పుడు రోజులు ఎలా ఉన్నాయో చూస్తూనే ఉన్నావుగా. బయటికి వెళ్ళిన మనుషులు తిరిగి ఎలా వస్తారో ఎవరు చెప్పలేకపోతున్నాం.
అందుకని వీడిని నా బాడీ గార్డ్గా ఏర్పాటు చేసావా? సరే పద పదరా.
మనం ఊరు వదిలి చాలా దూరం వచ్చేసినట్టున్నామండి.
అవునండి, మన ఊరు ఇక్కడికి ముప్పై కిలోమీటర్ల దూరం. చెప్పులేపరా.
చెప్పులు ఎందుకండి?
ఏ పరిగెత్తేటప్పుడు చెప్పులుంటే పడతావరా. దిగే.
అలాగేనండి.
జేబులో డబ్బులు ఏమైనా ఉన్నాయా?
ఐదు రూపాయలు ఉన్నాయండి.
అబ్బా ఇటు నోటు పరిగెట్టేటప్పుడు కింద పడిపోతారా?
ఎందుకండి?
ఇటు
నోటే కదండి, ఏం పర్లేదులేండి.
కొట్టానంటే గోప గులాబ్ జామ్ అయిపోద్ది. ఇవే పరిగెట్టే పరిగెత్తరా పరిగెటే.
పరిగెడుతున్నా కదండి.
జాగింగ్ అంటే ఏమనుకున్నావు? పరిగెట. సత్యడేనాయ.
అయ్యగారండి, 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 అమ్మో
అసలే వాడు అమాయకుడు, పైగా తల్లి తండ్రి లేని అనాథ.
అనాథైతే అప్పటికి నేనేదో వాడిని మర్డర్ చేసి సముద్రంలో పారేసినట్టుగా ఏంటో సనుగుడు.
అమ్మా
చూడు, ఎవడో డర్టీ ఫెలో ఈ టైంలో అడుక్కోవడానికి వచ్చాడు. ఏదో ఒకటి తీసుకొని పెట్టు.
అమ్మా అయ్యా
వస్తుందిరా.
అమ్మా అమ్మా.
తీసుకో.
నేను అడుక్కునేవాడిని కాదమ్మా, సన్నాసిని.
సన్యాసి నువ్వా?
ఆ
ఎరా రాస్కెల్, జాగింగ్ కని వచ్చి ఎక్కడ పారిపోయావరా?
నేను పారిపోయినా?
నువ్వు కాకపోతే నేనా? వెతకలేక చచ్చాను.
అది కాదండి, మీరు
నర్మయ్, కొట్టానంటే గోప గులాబ్ జామ్ అయిపోద్ది. నోరు తెరిస్తే అన్ని అబద్ధాలే. ఇంకెప్పుడు జాగింగ్కి వచ్చి నన్ను టెన్షన్లో పెట్టక.
చూడండి అమ్మా, అమ్మా నన్ను ముప్పై మైళ్ళ దూరం తీసుకెళ్లి కాళ్ళకి చెప్పులు లేకుండా నా జేబులో డబ్బులు తీసేసుకుని వదిలేసింది చాలక పైగా నాదే తప్పంటూ ఎలా డబ్బా ఇస్తున్నారో చూసారా అమ్మా?
చూడపోతే ఇదంతా ఈయనే కావాలని ఆడుతున్న నాటకంలా ఉంది.